బ్లాక్ పేపర్స్ స్క్రీన్ పతాకంపై డాలి బట్ నిర్మాణంలో సాకేత్ సాయిరాం దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా ఊరికే సక మీకా. ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఈసీ సినిమా సంస్థ ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా దర్శకుడు సాకేత్ సాయిరాం మాట్లాడుతూ, సినిమాను అక్టోబర్ ముప్పై ఒకటిన విడుదల చేయనున్నట్లు తెలిపారు. ఈ చిత్రం ప్రేక్షకులను వినోదపరంగా అలరించడంతో పాటు ఓ కొత్త కథను చెప్పబోతోందని తెలిపారు. ఈ సందర్భంగా ఈసీ సినిమా అధినేత వారణాసి సూర్య మాట్లాడుతూ, చిన్న సినిమాల దర్శకులు, నిర్మాతలు థియేటర్ల లభ్యత గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అన్నారు.
నాలో నైంటీ ఫైవ్లో ఉన్న ఫైర్, అందుకని అనుకోకుండా నవ్వినందుకు అంటే లైక్ మైండెడ్ అని ఒక పలకరింపు నవ్వు లాంటిది అంతే. ఈ సినిమా గురించి పెద్దగా చెప్పేదే లేదు. మా ఆవిడ చాలా దారుణంగా చెప్పిన తర్వాత, అంత పచ్చి వాస్తవం తర్వాత ఇంకా చెప్పేదే ఉండదు. అంటే నేను క్యారెక్టర్ యాక్చువల్ ఈ సినిమా గురించి చెప్పే అంటే సీరియస్ పాయింట్స్ కొన్ని చెప్పేస్తా, ఎక్కువ మిమ్మల్ని విసిగించను. ఫస్ట్ నేను మ్యూజిక్ డైరెక్టర్గా ఇంటర్నేషనల్ స్థాయికి ఎదగాలని ఎర్రబస్ ఎక్కి వచ్చాను నైంటీ ఫైవ్లో.
పేరు ఆకెళ్ల గోపాలకృష్ణ. బ్లాక్ పెప్పర్ స్క్రీన్స్ పై పతాకంపై డాలీబట్ నిర్మాతగా, సాకేత్ సాయిగా సాయిరామ్ గారు కథానాయకుడుగా, సంగీత దర్శకుడుగా విలక్షణమైన విలనీ పాత్రలో మన ముందు కనిపించారండి. అయితే ముందుగా ఇక్కడికి విచ్చేసిన యావన్ మంది ప్రేక్షకులకు కానీ, ముఖ్యంగా ఈ రోజులను బట్టి సినిమా పరంగా ఎవరికి ఎంత ఇంట్రెస్ట్ ఉంది, ఎవరు ఎంత తాపత్రయం ఉంది అనే విషయానికి వస్తే, ఇప్పుడు ఈ చిన్న సినిమా అయినా, ఇవాళ చిన్న టీజర్ లాంచ్కైనా ఈ ఉన్న హాల్ మొత్తం నిండడం చాలా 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 ఆనందంగా ఉందండి నాకు. ముందు హాల్ అంతా నిండింది. అయితే.
ప్రతి యూట్యూబ్ ఛానల్ ఒక థియేటర్ అనుకుంటే కొన్ని వేల థియేటర్స్లో మన చిన్న చిన్న సినిమా, మనం అనుకునే చిన్న సినిమా రిలీజ్ అవుతుంది. ఇక నుంచి ఎవరు అడ్డు చెప్పలేరు, అడ్డు ఉండదు. పొరపాటున ఏదైనా అడ్డు వస్తే ఆ ప్రాబ్లం ముందు, ఆ సమస్య ముందు వారణాసి సూర్య ఉంటాడు. సో ఇక చిన్న సినిమాలు మీరు బిందాస్గా తడిగుడ్డేసుకుని చిన్న సినిమాలు చేయండి, మంచి కాన్సెప్ట్లో సినిమాలు చేయండి. అది కూడా మీరు బడ్జెట్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక నుంచి బడ్జెట్లు పెట్టద్దు. మీ ఇంటి నుంచి సొమ్ములు తీసుకొచ్చో, భూములు తాకట్టు పెట్టో, ఇల్లు తాకట్టు పెట్టో, మీరు అనుకునే ప్యాషన్ మీరు చూసుకోవాల్సిన అవసరం లేదు. ఈజీ సినిమా రెండు వందల సినిమాలను అనౌన్స్మెంట్ చేసింది. నిజంగా మీ దగ్గర టాలెంట్ ఉంటే, మీ దగ్గర దమ్ము ఉంటే.
నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ